Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు Incometax e-filing గురించి తాజా సమాచారాన్ని తెలుసుకుందాం. మిత్రులారా, ఇది చాలా ముఖ్యమైనటువంటి సమాచారం. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఇన్కమ్ ట్యాక్స్ యొక్క ఈ ఫైలింగ్ కోసం ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఓపెన్ అయ్యింది. ట్యాక్స్ పడనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ ఫైలింగ్ చేసుకోవచ్చు. అంటే ఇక్కడ ట్యాక్స్ పడనటువంటి వాళ్ళకి అని స్పెసిఫిక్గా ఎందుకు చెప్పామంటే మిత్రులారా, ట్యాక్స్ పడనటువంటి వాళ్ళకి టీడీఎస్తో సంబంధం లేదు. అంటే డీడీఓలు టీడీఎస్ చెయ్యాలి. ఆ టీడీఎస్తో సంబంధం లేకుండా ట్యాక్స్ పడనటువంటి వాళ్ళు మాత్రం ఈ ఫైలింగ్ చేసుకోవచ్చు. డీడీఓలు టీడీఎస్ చేయించడానికి చివరి తేదీ మాత్రం మే ముప్పై ఒకటి. అంటే డీడీఓలు మనం కట్టినటువంటి ట్యాక్స్కి సంబంధించి టీడీఎస్ అనేది ప్రతి మూడు నెలలకు ఒకసారి చేయించాలా. ఆ విధంగా చేయించే దానికోసంగా చివరి తేదీ మే ముప్పై ఒకటి. ఆ తర్వాత గనక లేట్ అయినట్లయితే రెండు వందల ముప్పై నాలుగు ఈ ప్రకారము రెండు వందలు పర్ డే ఆ విధంగా పెనాల్టీ విధించబడుతుంది. ఇందులో ఎటువంటి మినహాయింపు అనేది లేదు. అయితే ఇది డీడీఓలకు సంబంధించినటువంటి విషయం. అయితే మనం ఉద్యోగులు కానీ పెన్షనర్లు కానీ ఈ ఫైలింగ్ చేసే క్రమంలో మనం లాస్ట్ ఇయర్ ఏ సిస్టమ్ అంటే, ఇక్కడ ఏ సిస్టమ్ అంటే ఇన్కమ్ ట్యాక్స్ చేసే క్రమంలో old region, new regime, new region అని చెప్పి రెండు పద్ధతులు ఉన్నాయి. మనము పాత పద్ధతిలో చేసామా, కొత్త పద్ధతిలో చేసామా, ఇప్పుడు అదే డిఫాల్ట్గా ఓపెన్ అవుతుంది. అంటే గత సంవత్సరం ఈ ఫైలింగ్ చేసినప్పుడు మనము ఓ ఫర్ ఎగ్జాంపుల్ ఓల్డ్ రీజియన్లో చేసినట్లయితే అదే ఓపెన్ అవుతుంది. ఒకవేళ కొత్త పద్ధతిలో చేసినట్లయితే అదే ఓపెన్ అవుతుంది. అయితే అలా ఓపెన్ అయిన దానివల్ల ఏమి సమస్య అయితే ఏం లేదు. ఇప్పుడు ఆ విధంగా పోయినసారి ఓల్డ్ రీజియన్ చేసి ఉండి ఇప్పుడు కొత్త రీజియన్లో చేసుకోవాలనుకున్నప్పుడు మాత్రము మనకు సరైన సరైనటువంటి ఆప్షన్ అనేది అక్కడ ఉంటుంది కాబట్టి ఆ ఆప్షను ఎంచుకొని మనము ఇచ్చుకోవచ్చు. తర్వాత ఈ ఫైలింగ్ చేసే క్రమంలో ట్వంటీ సిక్స్ ఏఎస్ అనే దాన్ని ప్రింట్ తీసుకొని ఈ ఫైలింగ్ చేసుకోవాలి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కొంతమందికి కరెక్ట్గా ట్యాక్స్ పే చేసి టీడీఎస్ చేశాక కూడా ట్యాక్స్ పే చేయలేదని చెప్పి నోటీసులు అనేటివి రావటం జరిగాయి. కావున ట్వంటీ సిక్స్ ఏఎస్లో డేటు స్టాంప్ అనేది ఉంటుంది. అంటే ఏది మనం ఈ ఫైలింగ్ చేసినటువంటి మనకి సారీ మనం ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఇచ్చినటువంటి సంబంధించినటువంటి సమాచారం ఉంటుంది కాబట్టి ఆ ప్రూఫ్ కోసం మనము ట్వంటీ సిక్స్ ఏఎస్ అనేదాన్ని ప్రింట్ తీసుకోవటం మంచిది. అదేవిధంగా అందరూ ఒకసారి ఈ ఫైలింగ్ చేసుకునే క్రమంలో మొబైల్ నెంబర్ కానీ, మెయిల్ ఐడి కానీ, అడ్రస్లు కానీ అప్డేట్ అప్డేట్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ కనుక ఏదైనా మీరు మారినట్లయితే ఐఎఫ్ఎస్సి కోడ్ ఇలాంటివి మార్చుకోవాలి. అలాంటివి ఏమీ లేకపోతే మనము మార్పు అయితే చేసుకోబడలేదు. ఒకవేళ ఇవన్నీ కూడా ఎందుకు మార్పు చేసుకోవాలి, ఎందుకు అప్డేట్ చేసుకోవాలంటే మనకి ఏదైనా కూడా రీఫండ్ కనుక అమౌంట్ కనుక రావాలి అని ఉన్నట్లయితే ఆ అమౌంట్ వచ్చేదానికోసంగా ఇవన్నీ సక్రమంగా ఉండాలి. కాబట్టి ఏదైనా కూడా బ్యాంకులో ఏమైనా కూడా మొబైల్ నెంబర్ కానీ మెయిల్ అయిన కానీ ఉంటే అవే డీటెయిల్స్ను ఈ ఫైలింగ్కి పర్సనల్ ఇన్ఫర్మేషన్లో ఉండాలి. వేరుగా ఉంటే మనకి రీఫండ్ అనేది రాకుండా హోల్డ్లో ఉండటం జరుగుతుంది. ఇది మిత్రులారా ముఖ్యమైనటువంటి సమాచారం.